ఇసుక రీచ్లో ఉపాధి కల్పించాలని వృద్ధులు నిరాశలో ఉన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ తమ కొడుకులకు తమ పిల్లలకు ఉపాధి కల్పించాలని ఈ రోజు రిలే నిరాహార దీక్షలో పాల్గొనడం జరిగిందని, ఇకనైనా సంబంధిత అధికారులు చొరవ తీసుకుని తమ కుటుంబాలను తమ గ్రామాన్ని ఆదుకోవాలని వారు కోరారు. వీణవంక మండలం కొండపాక మానేరు ఇసుక రీచ్లో ఉపాధి కల్పించాలని కోరుతూ హిమ్మత్ నగర్ గ్రామస్తులు 10వ రోజు రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు. కొండపాక మానేరు నుంచి 2 రీచ్ల ద్వారా ఇసుక తరలిస్తున్నారు. కాగా లారీలకు పరదాలు కట్టే పనులు కొండపాక గ్రామస్తులు చేస్తున్నారు. కొండపాక రెవెన్యూ పరిధిలో హిమ్మత్ నగర్ గ్రామం ఉంటుందని, మాకు సైతం పరదాలు కట్టి ఉపాధి పొందే పనులలో అవకాశం కల్పించాలని గత కొద్ది రోజులుగా ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎవరు స్పందించడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం. అధికారులు ఇప్పటికైనా స్పందించి సమస్య పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వయోవృద్ధులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కొండపాక మానేరు ఇసుక రీచు గురించి గత 10 రోజుల నుంచి మేము రిలే నిరాహార దీక్ష చేపట్టాము. అందులో భాగంగా ఈరోజు గ్రామ పంచాయతీ ఆవరణ 10వ రోజు 70-80 సంవత్సరాల ముసలి వాళ్ళు వాళ్ళ కొడుకుల బిడ్డల కోసం ఉపాధి కోసం వాళ్ళు కూడా వచ్చి మా వంతు సహాయం కోసం ఉపాధి కల్పించాలని వాళ్ళు కూడా ఈరోజు దీక్షలో కూర్చున్నారు. అందుకోసము గ్రామ పెద్దలు, ప్రజలు అందరూ కూడా దీనికి సహకరిస్తారు. కానీ అధికారుల నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి ఎలాంటి స్పందన లేదు. కాబట్టి మా విలేజ్కి కొండపాక మీద ఆనుకొని ఉంది. అక్కడ నుంచి గ్రామస్తులందరూ వడ్ల వాళ్ళు కానీ, గౌండ్లోళ్ళు కానీ, మంగళోళ్ళు కానీ, అయ్యగారులు కానీ మా గ్రామం మీద జీవనోపాధి పొందుతారు. కానీ మా కోసం మాత్రం మేము ఒక అర్జీ పెట్టుకొని ఉపాధి కల్పన కోసం అడిగితే మాకు అవకాశం ఇస్తలేరు. దానికోసం మేము రాబోయే రోజులల్లో ఆమరణ దీక్షకైనా సిద్ధంగా ఉంటాము.